కార్తీక మహత్యము గురించి జనకుడు వశిష్ఠుని అడుగుతాడు. ఒకరోజు శౌనకాది మునులు తమ గురువుతో సమానమైన సూతుని వద్దకు వచ్చి భక్తి శ్రద్ధలతో నమస్కరించి, అయ్యా, తమ అనేక పురాణ గ్రంథాలు తెలుసుకున్నాము. ఇప్పుడు మాకు కార్తీక మాస మహత్యం గురించి తెలియజేయాలని విన్నవించుకుంటున్నాము అని చెప్తారు. అప్పుడు సంతోషంతో సూత మహర్షి, ఓ మహర్షులారా, మంచి విషయం అడిగారు. ఒకప్పుడు ఇదే కోరికను నారదుడు సృష్టికర్త అయిన బ్రహ్మను అడగ్గా బ్రహ్మదేవుడు నారదుడికి, విష్ణుమూర్తి లక్ష్మీదేవికి, శివుడు పార్వతీదేవికి తెలియజేసిన ఈ కథను మీకు నేను తెలియజేస్తాను. ఈ కథను వినడం వల్ల మానవులకు ధర్మార్థ కామమోక్షములు కలుగుటయే కాకుండా ఇహమందు పరమందు సకల ఐశ్వర్యాలు తులతూగుతారు. కావున శ్రద్ధగా వినండి అని చెప్తాడు. పూర్వం ఒకరోజు పార్వతీ పరమేశ్వర్లు ఆకాశ మార్గంలో విహరించుచుండగా పార్వతీదేవి, ప్రాణేశ్వర, అన్ని ఐశ్వర్యములు కలుగజేయునది మానవులందరూ వర్ణభేదములు లేకుండా చేయదగిన శాస్త్రసమ్మతమైన వ్రతం వివరించండి అని కోరుతారు. అప్పుడు పరమేశ్వరుడు చిరునవ్వుతో, పార్వతి, ఈ వ్రతము స్కందపురాణమునందు చెప్పబడినది. ఇప్పుడు వశిష్ఠుడు మిథిలా నగర రాజైన జనక మహారాజుకు చెప్పబోచున్నాడు. చూడు, ఆ మిథిలా నగరం వైపు అని చూపిస్తారు. వశిష్ఠుని రాకకు జనకుడు సంతోషించి అర్ఘ్యపాద్యాలతో సత్కరించి కాళ్ళు కడిగి జలాలను తలపై చల్లుకొని, మునీశ్వర, మీ రాకతో మిథిలా నగరం పావనమైనది. నేను నా ప్రజలు పవిత్రులైనాము. మీ యొక్క పాదధూళిచే నా దేహం పవిత్రమైంది. తమరు ఏ కార్యం కొరకు ఇక్కడికి వచ్చారో తెలియజేయండి అని అడుగుతాడు. అప్పుడు వశిష్ఠుడు, నేను ఒక యజ్ఞం చేపట్టినాను. దానికోసం కావలసిన ధనం కోసం నిన్ను అడిగి యజ్ఞం ప్రారంభించాలని వచ్చాను అని తెలుపగా జనకుడు, మునీశ్వర, ఈ యజ్ఞానికి కావాల్సిన ధనం తప్పక ఇవ్వగలను. కానీ చాలా కాలం నుండి నేను ఒక దైవ సందేహంతో కొట్టుమిట్టాడుతున్నాను. దాన్ని తీర్చుకునే అదృష్టం నాకు కల్పించండి అని అడగ్గా, కార్తీక మాసం గొప్పతనం ఏమిటి, ఆ మాసానికి ఉన్న పవిత్రత ఏమిటి సవినయంగా తెలియజేయగలరు అని వేడుకుంటాడు. కావున మీ ఆ కార్తీక మహత్యం గురించి వివరించవలసినది అని ప్రార్థించాడు. వశిష్ఠ మహాముని చిరునవ్వుతో, రాజా, తప్పక నీ సందేహము తీర్చగలను. కార్తీక మాస వ్రతకథ మానవులందరూ చేయదగినది. ఈ కార్తీక మాసము హరిహర స్వరూపము. ఈ మాసముకు అధిపతి దామోదరుడు. ఈ కార్తీక మాస వ్రతము ఆచరించే వారికి ఫలము ఇంత అని చెప్పడానికి వీలు కాదు. ఆచరించే వారితో పాటు విన్నవారికి కూడా ఎలాంటి నరక బాధలు లేక ఇహమందు పరమందు సౌఖ్యం పొందగలరు. నీ వంటి రాజు ఈ కథను గురించి అడిగి తెలుసుకొనుట చాలా గొప్ప విషయము. శ్రద్ధగా వినండి అని ఈ విధంగా చెప్పడం ఆరంభిస్తాడు. ఓ జనక మహారాజా, కార్తీక మాసంలో సూర్యభగవానుడు తులారాశి యందు ఉండగా వేకోజామునే లేచి కాలకృత్యాలు తీర్చుకొని స్నానం చేసి దాన ధర్మం చేసి దైవారాధన చేసినచో దాని వలన చెప్పలేనంత పుణ్యఫలం లభిస్తుంది. ముందుగా కార్తీక మాసమునకు అధిదేవత అయిన దామోదరుని నమస్కరించి, ఓ దామోదర, నేను చేయు కార్తీక వ్రతమునకు ఎట్టి ఆటంకములు కలగకుండా నన్ను కాపాడుము అని శ్రీ అఖిలాండ కోటి బ్రహ్మాండం నందలి భరతఖండం నందు నైమిషారణ్యంలో అన్ని పురాణ పుణ్యచరిత్రలు తెలిసిన గొప్ప మునిపుంగవుడు సూత మహాముని శౌనకాది మహామునులకు తమ గురుతుల్యుడైన సూతుని వద్దకు వచ్చి భక్తి శ్రద్ధలతో నమస్కరించి ఈ యొక్క కార్తీక మాస పవిత్రతను, విశిష్టతను, గొప్పతనాన్ని వివరించుచున్నాడు. వారి సంభాషణ ఈ విధంగా కొనసాగుతూ ఉంది. ఓ రాజా, ఈ వ్రతం చేయి తలపెట్టిన రోజు నుండి సూర్యోదయంకు ముందే లేచి కాలకృత్యాలు తీర్చుకొని నదికి వెళ్ళి స్నానము చేసి గంగాదేవికి, శ్రీమన్నారాయణునకు, పరమేశ్వరునికి, భైరవునికి నమస్కరించి సంకల్పం చెప్పుకొని మరలా నీటి యందు మునిగి సూర్యభగవానునికి అర్ఘ్యం ఇచ్చి పితృదేవతలకు తర్పణం వదిలి గట్టుపై 3 దోసుళ్ళు నీళ్లు పోయాలి. ఈ కార్తీక మాసంలో పుణ్యనదులైన అన్ని నదులలో గంగాదేవి నివాసం ఉంటుంది. ఏ నదిలో స్నానం చేసినా గొప్ప ఫలితాన్ని ఇస్తుంది. అంతేకాదు, స్నానం చేసిన తరువాత తడి బట్టలు వదిలి మడి బట్టలు కట్టుకొని శ్రీ మహావిష్ణువుకు ఇష్టమైన పువ్వులను తానే స్వయంగా తెచ్చి నిత్య ధూప దీప నైవేద్యములతో భగవంతుని పూజ చేసుకొని గంధము తీసి భగవంతునికి సమర్పించి తాను కూడా బొట్టు పెట్టుకోవాలి. గొంతుకు కూడా రాసుకోవడం వలన ఒంటిలోని వేడి తగ్గి సరళంగా సంభాషించవలనని గుర్తు. తరువాత అతిథులను పూజించి వారికి ప్రసాదం పెట్టి తన ఇంటి వద్ద కానీ, దేవాలయంలో కానీ, లేక రావి చెట్టు మొదల్లో కానీ, లేదా మారేడు చెట్టు దగ్గర కానీ, ఉసిరిక చెట్టు వద్ద కానీ కూర్చుని కార్తీక పురాణమును చదవాలి. ఆ సాయంకాలము సంధ్యావందనం చేసి శివాలయంలో కానీ, విష్ణువాలయంలో కానీ, లేక తులసికోట వద్ద కానీ దీపారాధన చేసి శక్తి కొలది నైవేద్యం స్వామికి సమర్పించి అందరికీ పంచిపెట్టాలి. తరువాత తాను తినవలను. ఈ విధంగా వ్రతం చేసిన స్త్రీ పురుషులిద్దరికీ పూర్వజన్మలో, ప్రస్తుత జన్మలో కూడా చేసిన పాపములు తొలగిపోయి మోక్షం పొందుతారు. ఈ కార్తీక మాస విశిష్టమును గురించి ఇతరులకు చెప్పిన, తాము తెలుసుకున్న ఇతరులకు తెలియజే విధంగా వివరించినా కూడా అత్యంత పుణ్యఫలము. ఈ వ్రతం ఆచరించిన వారిని చూసిన పెద్దల వద్ద ఆశీర్వాదం తీసుకున్న అంతే ఫలం కలుగును. ఈ వ్రతం చేయుటకు అవకాశం లేనివారు వ్రతం చేసిన వారిని చూచి వారికి నమస్కరించిన వారికి కూడా కార్తీక మాస వ్రతఫలం దక్కుతుంది. ఈ మాసంలో ముఖ్యంగా ఎవరిని దూషించడం, తప్పులు చేయడం, ధర్మార్థ కామ మోక్షాలకు అతీతంగా ప్రవర్తించవలెను.
ఈ మాసంలో ఉపవాసం ఉన్న రోజున కార్తీక మాసం అంతయు మాంసాహార భక్షణం చేయకూడదు. బ్రహ్మచర్యం పాటించవలెను. స్త్రీ సంగమం పనికిరాదు. దైవారాధనలో ఉపవాసం చేస్తూ నిత్యం దైవనామస్మరణ చేయడం ఉత్తమం. దాన ధర్మాలకు ఈ దామోదర మాసం పెట్టింది పేరు. ఈ కార్తీక మాసం శివునికి కూడా అత్యంత పూజనీయమైనది. ఈ కార్తీక మాసంలో దామోదరుడికి శివునికి ఇద్దరికీ ఇష్టమైన పురాణ గాథలను మరియు పూలను తెచ్చి పూజించడం వలన అత్యంత పుణ్యఫలం దక్కుతుంది. కోటాను కోట్ల జన్మల యొక్క దరిద్రం పోయి సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయి. ఈ కార్తీక పురాణం వినడం వల్ల ఇంట్లో ఆయురారోగ్యాలతో సుఖశాంతులు నెలకొంటాయి. ఆనందంతో ఈ కార్తీక మాసం మీ ఈ జీవితంలో మలుపు తీసుకువస్తుంది. ఈ కార్తీక మాసాన్ని అత్యంత శ్రద్ధాభక్తులతో శివాలయమును కానీ, విష్ణువాలయమును కానీ, ఉసిరి చెట్టును కానీ, లేదా మారేడు చెట్టును కానీ, తులసి చెట్టును కానీ పూజించిన, గోవుకు సేవ చేసిన అత్యంత పుణ్యఫలం దక్కుతుంది. మహాపాతకముల నుండి బయట పడగలరు. ఈ మహామాసమునందు ఏ కార్యం చేసినా 100 రెట్ల ఫలితం దక్కుతుంది. కావున దాన ధర్మాలు, మంచి పనులు, ఇతరులకు సేవ చేయుట, పెద్దలను సంస్కరించుట, బ్రాహ్మణులకు దానం చేయుట, వారిని పూజించుట అత్యంత ఉత్తమం. అందరినీ సమదృష్టితో దయతో చూడగలిగే దృష్టిని ప్రసాదించే ఉపవాస ఫలితాన్నిచ్చే.